అందరికీ జై భీమ్. patnam rajeswari Mahila Ikya Vedika యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు Kurnool జిల్లాలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ mahila Ikya Vedika చాలా యాక్టివ్గా పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. mahila Ikya Vedika ఈరోజు వరకు కూడా ఎవ్వరికీ ఈ ఎన్నికలలో సపోర్ట్ చేయలేదు. కాకపోతే ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలు అలాగే రాయలసీమ అధ్యక్షురాలు సమక్షంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో కూడా జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయం మేరకు ఈరోజు Telugudesam పార్టీకి రాష్ట్రంలో మద్దతు ఇస్తూ కేంద్రంలో Congress పార్టీకి మద్దతు ఇవ్వాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ mahila Ikya Vedika తీర్మానం చేయడం జరిగింది. జిల్లాలో ముఖ్యంగా Nandyal పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నటువంటి బైరెడ్డి శబరికి, అలాగే Dhone లో అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఇద్దరికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ mahila Ikya Vedika సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ మా సంఘంలో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ కూడా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి అలాగే బైరెడ్డి శబరి గారికి మన ఓట్లు వేసుకొని వాళ్ళను గెలిపించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పిలిచిన వెంటనే పలికే వాళ్ళు, మాకు అందుబాటులో ఉండేవాళ్ళు, మా సమస్యలను పరిశీలించే వాళ్ళు ఈ జిల్లాలో Nandyal పార్లమెంటు స్థానంకు నిలబడినటువంటి బైరెడ్డి శబరి గారు, అలాగే Dhone లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇద్దరికి కూడా mahila Ikya Vedika సభ్యులు, కమిటీ సభ్యులు, అలాగే మండల కమిటీ సభ్యులు అందరూ కూడా కూడా ఓటు వేసి ఇద్దరిని గెలిపించుకునే బాధ్యతను తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ జై భీమ్.